హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారండి? మేము కూడా చాలా బాగున్నామండి. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. చూడండి, ఈరోజే ఈ వీడియోలో అయితే నేను మీకు తాటికాయతో తయారు చేసినటువంటి పప్పును ఏ విధంగా తయారు చేసుకోవాలో చూపిస్తున్నానండి. చూడండి, మనం ముందుగా నేనైతే పెద్ద కాయ ఒకటి తీసుకున్నానండి. ఇదైతే చాలా పెద్దగా ఉంది. అమ్మ వాళ్ళ ఇంటికాడ నుంచి నేను తీసుకొచ్చానండి. పిల్లలకి చూపిద్దామని చెప్పేసి ఈ కాయ తీసుకొచ్చాను. వాళ్ళకి తెలుసు, కానీ చాలా పెద్ద కాయ అండి ఇది. ఈ కాయని చూపిద్దామని చెప్పేసి తీసుకొచ్చాను. మా పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారండి తాటికాయలతో చేసిన పప్పులు కూడా. అమ్మ అప్పుడప్పుడు మాకు ఈ ఈ సీజన్లో పప్పులు వండి పంపిస్తుందండి. నేనైతే మొన్న వెళ్ళినప్పుడు వండుతానంది, ఇంకా వద్దులేమ్మా నేను తీసుకువెళ్ళి ఇంటి దగ్గర వేస్తానని చెప్పేసి నేను తీసుకొచ్చానండి. చూడండి, ఈ విధంగా మనం కాయ మీద ఉన్న ఈ నలుపుకి తొక్కంతా కూడా తీసేయాలండి. ఈ విధంగా నల్లగా ఉన్న కాయలు అయితే చాలా టేస్ట్గా ఉంటాయండి. వీటిని కాల్చుకు తిన్నా కూడా చాలా బాగుంటాయి. మనకి పల్లెటూరులో ఎక్కువగా దొరుకుతాయండి, చాలా ఇష్టపడి తింటారు. కాకపోతే ఇక్కడ సిటీలో చాలామందికి తెలియదండి అసలు ఈ తాటి ఫ్రూటు. నిజంగా ప్రకృతి ప్రసాదించిన ఫ్రూట్స్లో మనకి తాటి ఫ్రూట్ అనేది ఎటువంటి మందులు కూడా వేయకుండా పండుతుంది కదండి. చాలా టేస్ట్గా ఉంటుంది, హెల్త్కి కూడా చాలా మంచిదండి. ఎక్కువ పీసు పదార్థం ఉంటుంది కదా, దీన్ని తీసుకోవడం ద్వారా ఎక్కువగా హెల్త్కి కూడా చాలా మంచిదండి. సంవత్సరానికి ఒక్కసారి వచ్చే ఫ్రూట్ అండి ఇది. మనం ఎప్పుడూ తీసుకోం కదండి ఇది. ఈ విధంగా మనం అలాగే కాల్చుకునైనా తినొచ్చు, ఈ విధంగా రొట్టెల రూపంలో అయినా వేసుకుని అట్టులాగా వేసుకుని అయినా తినొచ్చండి. ఈ విధంగా మనం తొక్కనంతా తీసేసిన తర్వాత మన చేతికి లైట్గా వాటర్ని అప్లై చేసుకోవాలండి. మన చేతికి మాత్రమే ఇలా ఇలా అన్నట్లయితే చేతికి అప్లై చేసుకుని మనం ఈ విధంగా అన్నట్లయితే, ఈ విధంగా అన్న తర్వాత మనం ఏం చేయాలంటే అండి, మనకి ఇంట్లో కొబ్బరి తురిమేది ఉంటుంది కదా, అదే క్యారెట్ తురిమేది కొంచెం పెద్ద హోల్స్ వచ్చినవి ఉంటాయి కదండి, దాంతో మనం రుద్దినట్లయితే దాని గుజ్జంతా కూడా మనకి వచ్చేస్తుందండి. మేమైతే అంతకుముందు మేము చిన్నప్పుడు అయితే అమ్మ వాళ్ళు బియ్యం కడిగే బియ్యం జల్లిచ్చి జల్లీళ్ళు ఉండేవి కదండి ఇనపయ్యి, వాటితో తీసేవాళ్ళు. ఇంటి దగ్గర అయితే తిరగల్లో ఇసిరిన బియ్యంతో వేసేవాళ్ళు అండి. మనకి ఇక్కడ తిరగళ్ళు ఉండవు కదా, మనం ఇక ఇడ్లీ రవ్వతో వేసుకుందాము. ఈ విధంగా మనం మొత్తము కూడా చూడండి, ఈ విధంగా మొత్తం గుజ్జు అంతటిని కూడా తీసేయాలండి. చాలా గ్రేవీ వచ్చిందండి, అసలు చాలా గుజ్జు వచ్చింది తాటిపప్పు దీని నుండి, ఈ గింజల నుండి. నాకు హెల్ప్గా మా ఆయన గారు కూడా సహాయం చేస్తున్నారు. చూడండి, ఈ విధంగా మనం గుజ్జంతా తీసేయాలండి.
తీసేసిన తర్వాత మాకు చిన్నప్పుడు అయితే అండి అసలు మేము ఫ్రెండ్స్ అందరం కూడా పోటీలు పడి వెళ్ళి కాయల్ని పోగేసుకొచ్చుకునేవాళ్ళమండి. ఈ తాటికాయలు మనకి ముంజిలు ముంజిల సమయాల్లో ముంజిలు వస్తాయి. ఈ సమయాల్లో నిజంగా మనకి ప్రకృతి ప్రసాదించిన ఫ్రూటు మూడు రకాలుగా ఉపయోగపడుతుందండి తాటి చెట్టు. ఫస్ట్లో ముంజలు వస్తాయి, ఆ తర్వాత కొంతకాలం అయిన తర్వాత ఇప్పుడు ఫ్రూట్స్ వస్తుంది, మరి కొంతకాలం అయిన తర్వాత ఆ గింజల నుంచి తేగలు వస్తాయండి. ఇవి మనం నిజంగా మేమైతే చిన్నప్పుడు గింజలన్నీ అలా పోగేసేసి పల్లెటూరులో ఎక్కువ ప్లేస్లు ఉంటాయి కదా, ఆ ప్లేసుల్లో ఒకదాని మీద ఒకటి పెట్టేసి వాటిపైన కనుక మనం మట్టి వేసినట్లయితే మనకి జనవరి ఫిబ్రవరి ఆ టైంలో కల్లా తేగలు వస్తాయండి. పల్లెటూరులో చాలా ఇష్టంగా తింటారండి. ఇక్కడ సిటీకి వచ్చేసి ఈ ఫ్రూట్ కూడా ఎక్కువ మందికి తెలియదు. చూడండి, నేను ఈ విధంగా ఇడ్లీ రవ్వ తీసుకున్నాను. మామూలుగా అయితే పల్లెటూరులో అయితే ఎక్కువగా బియ్యము ఇసిరేసేసి వేస్తారు, మనకి ఇక్కడ అట్లా ఉండదు కదా. మనమైతే ఇడ్లీ రవ్వ తీసుకుందాము. ఇడ్లీ రవ్వను గట్టిగా పిండేసేసి వేయాలండి. వాటర్ అనేది ఉండకుండా వేసినట్లయితే మనకి టూ డేస్ అలా నిల్వ ఉంటుంది. అలా వాటర్తో వేసినట్లయితే కొంచెం అది మంచిగా అనిపించదండి, స్మెల్ వచ్చేస్తుంది రెండు రెండు మూడు రోజులకి అట్లా. అలా కాకుండా మనం వాటర్ని చక్కగా పిండేసేసి ఎక్కువ గుజ్జుతో వేసుకోవాలండి. రవ్వ తక్కువగా వేసుకోవాలి. ఎక్కువగా రవ్వ వేసుకున్నట్లయితే అట్టు విరిగిపోయే ప్రమాదం ఉంటుంది. అలా విరగకుండా ఉండాలంటే మనం కొంచెం కొద్దిగానే రవ్వ వేసుకుని ఎక్కువగా గుజ్జు వేసుకున్నట్లయితే చాలా బాగుంటుందండి. టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. మీరు కూడా ఒక ట్రై ఒకసారి తాటికాయలు కనుక దొరికి దొరికినట్లయితే మీకు దగ్గరలో ట్రై చేయండి. ఈ విధంగా హ్యాండ్స్తోనే కలిపితే మనకి చేతులతో చేతితో కలిపితే మనకి మొత్తం ఈవెన్గా అంతా కలిసిపోతుందండి. ఆ తర్వాత టేస్ట్ చూసుకుని మనకి కనుక ఇంకా తీపిదనం చాలేదు అనుకుంటే కొంచెం బెల్లం వేసుకోవాలి. నేను బెల్లం వేస్తున్నానండి కొద్దిగా. కొంచెం టేస్ట్ మనకి ఆ తీపిదనం తెలియదా తెలియడం కోసం ఒక చిటికెడంతా సాల్ట్ వేసుకోవాలి. రెండు మూడు యాలకులు వేసుకున్నట్లయితే మనకి టేస్ట్ తీపిదనం టేస్ట్ అనేది తెలుస్తుందండి. యాలకుల ఫ్లేవర్ బాగుంటుంది కదా. మనం ఇప్పుడు యాలకులను కూడా యాడ్ చేసేసుకుందాము. కొంచెం సాల్ట్ వేసుకోవాలి. ఈ విధంగా వేసేసుకుని మొత్తంగా కలిపేసే కలిపేయాలండి. చూడండి, ఈ విధంగా సాల్ట్ కూడా వేసేసుకున్న తర్వాత ఈ విధంగా మొత్తంగా కలిపేయాలి. ఈ విధంగా కలిపేసిన తర్వాత ఇప్పుడు మనం స్టవ్ మీద బాండి పెట్టి దాంట్లో రెండు స్పూన్లు ఆయిల్ వేసుకుందాము. ఆయిల్ వేసుకుని మనం ఈ ఈ పిండిని అనేది స్టవ్లో బాండీలోకి యాడ్ చేద్దామండి. చూడండి, ఈ విధంగా బాండీలోనికి యాడ్ చేద్దాము.
మనం తీసుకునే మూకిడి కూడా మనం ఎప్పుడూ ఆయిల్తో వాడేది అయితేనే మంచిగా వస్తుందండి. ఆయిల్తో వాడనీయకుండా కొత్తది కనుక మనం ఉపయోగించినట్లయితే ఇది అతుక్కుపోయి మాడిపోయే ప్రమాదం ఉంటుంది. అలా కాకుండా మనం డైలీ యూజ్ చేసే దానిలోనే వేసుకున్నట్లయితే మనకి మంచిగా తిరుగుతుందండి. నేనైతే తిప్పడం అవన్నీ ఏమీ చూపించలేదు, వీడియో ఎక్కువైపోతుందని చెప్పేసేసి. చూడండి, ఈ విధంగా రెండు వైపులా కూడా ఈ విధంగా కాలిన తర్వాత తీసేయాలండి. అదే పల్లెటూరులో అయితే పైన ఆకులేసి దానిపైన నిప్పులు కూడా వేస్తారండి. చాలా టేస్ట్గా ఉంటుంది. అప్పుడు ఈవెన్గా కాలుతుంది. తిరిగి మనం తిప్పే అవకాశం లేకుండా అప్పుడు రెండు పక్కల కూడా ఒకే వైపు ఒకేలాగా కాలుతుందండి ఆ విధంగా వేసినట్లయితే. చూడండి, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you thank you so much అండి. చూడండి ఏ విధంగా వచ్చిందో. Thank you.